పిసినారి మొగుడు రచయిత్రి ఝాన్సీ లక్ష్మి జాస్తి. చదివినవారు అమూల్య చందు. ఏమండోయ్ మిమ్మల్నే అంటూ వంటగదిలో నుంచి భార్యామణి పిలుపు, కాదు కాదు అరుపు వింటూనే గడ్డం గీసుకుంటున్న సుబ్బారావు అలియా సుబ్బు ఉలిక్కి పడటం, పర్యవసానంగా చేతిలో ఉన్న రేజర్ పట్టుతప్పి కసుక్కున సెంటీమీటర్ లోతు గాయం చేసేయటం రెండూ ఒక్కసారే జరిగిపోయాయి. గడ్డం నుంచి కారుతున్న రక్తానికి యాంటీసెప్టిక్ లోషన్ రాసుకుంటూ మళ్ళీ ఏం కొంప మునిగిపోయిందో, రోజూ ఇది అరవటం, నేను నా గడ్డానికి ఘాట్లు పెట్టుకోవడం, మరీ బూచోళ్లా తయారైపోతున్నా రోజురోజుకు అంటూ అద్దంలో మొహం చూసుకుని బావురుమన్నాడు సుబ్బు. ఆ ఏడవటం అయిపోతే కాస్త ఇటు అడిగేస్తారా అంటూ మళ్లీ వినిపించింది సుందరి కంఠం మొదటిసారి కన్నా ఇంకా సుకుమారంగా. ఇప్పుడు గాని వెళ్ళకపోతే నా మొహం నేనే గుర్తుపట్టలేకుండా చేసేస్తుంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళాడు సుబ్బు. అలా హఠాత్తుగా అరవకుంటే కొంచెం చిన్నగా పిలవచ్చు కదా బంగారం, మొహం మొత్తం చూడు ఎలా ఘాట్లు పడిపోతోందో అని చిన్నగా నసుగుతున్న భర్తతో, ఆ పాత రేజర్తో కుస్తీలు పట్టకపోతే టీవీలో అదేదో యాడ్లో చూపిస్తున్న కొత్త రేజర్ కొనుక్కుసావచ్చు కదా, నీ పిసినారితనంతో తెచ్చుకునే తిప్పలకి కూడా నన్నే అంటావా అంటూ తప్పంతా భర్తదే కాని తనది ఏమీ లేదన్నట్లు దబాయించేసింది సుందరి. భార్యతో పెట్టుకుని గెలిచే శక్తి తనకు లేదని అప్పటికి గుర్తొచ్చి నాలిక్కర్చుకుని, ఇంతకీ అంత అర్జెంటు విషయం ఇప్పుడు ఏమి గుర్తొచ్చింది సుందు అని ముద్దుగా అడిగాడు సుబ్బు. రేపు నా పుట్టినరోజు గుర్తుందా మీకు అంటూ కళ్ళెగరేస్తూ అడిగింది సుందరి. గుర్తు లేకుండా ఎలా ఉంటది, నిన్ననే కదా 1000 రూపాయలు పోసి కొత్త చీర కొనుక్కున్నావు అని నీరసంగా అన్నాడు సుబ్బు. మళ్ళీ ఏం టెండర్ పెడుతుండో ఏమిటో అని మనసులో గొనుక్కున్నాడు. ఆ కొనిచ్చావులే బోడి 1000 రూపాయల చీర. నిన్ను కట్టుకున్న తర్వాత ఒక అచ్చటా లేదు ముచ్చటా లేదు నాకు నా మొహానికి అని రాని ఏడుపుని అరువు తెచ్చుకుంటూ ముక్కు చీదింది సుందరి. ఇప్పుడు కుళాయి విప్పితే ఆఫీసుకి పోవడానికి కూడా కుదరదనుకుని జరిగిపోయినవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు ఏం కావాలో చెప్పు అంటూ కాళ్లబేరానికొచ్చాడు సుబ్బు. రేపు నేను వంటగదిలోకి కాలు పెట్టను, మరీ మాట్లాడితే మంచం మీద నుంచి కిందకే దిగను, ఎలా చేసుకుంటావో చేసుకో నీ ఇష్టం అని ఆర్డర్ పాస్ చేసి మొగుడి చేతిలో ఉప్మా ప్లేట్ పెట్టి వెళ్ళిపోయింది సుందరి. వేడినీళ్లు కూడా కాచుకోవడం రాని మొగుడు రేపు ఖచ్చితంగా హోటల్కి తీసుకెళ్తాడని పగటి కలలు కంటూ ఆ రోజు గడిపేసింది సుందరి.
మర్నాడు అలవాటు ప్రకారం తెల్లవారుజామునే నిద్ర మెలకువ వచ్చినా మంచం దిక్కుండా అలాగే దుప్పటి ముసుగుతని పడుకుంది. కొంతసేపటికి భర్త నిద్రలేవడం, గొణుక్కుంటూ వంటగదిలోకి వెళ్లి గిన్నెలు కదిలిస్తున్న శబ్దం రావడంతో పీనాసి మొగుడు హోటల్కి డబ్బులు తగలేయాల్సి వస్తుందని తనే చేతులు కాల్చుకుంటున్నట్టున్నాడు. నా పుట్టినరోజున మాడిపోయిన తిండి తినాలేమో నేను అనుకుంటూ, సర్లే చేయనివ్వు, రోజూ నేను పడుతున్న కష్టమైనా తెలిసొస్తుంది అని మళ్లీ నిద్రలోకి జారుకుంది సుందరి. సుమారు గంట గడిచాక భార్యామణికి జన్మదిన శుభాకాంక్షలు అని చెవిలో చెప్పి, నీ పుట్టినరోజు కోరిక ఎలా తీర్చానో చూడు అంటూ సుబ్బు చేయి చాపి చూపిస్తున్న వైపు బద్ధకంగా ఆవలిస్తూ అటు చూసి తెరిచిన నోరు తెరిచినట్లే ఉంచేసింది సుందు. ఒక్క సింకు తప్ప, ఒకే ఒక్క సింకు తప్ప వంటగది సమస్తాన్ని బెడ్రూంలో మంచం ఎదురుగా తరలించుకుని వచ్చేశాడు సుబ్బు. గర్వంగా కాలరెగరేస్తూ, నువ్వు కాలు కింద పెట్టనవసరం లేకుండా నీకు ఇష్టం వచ్చినవి వండుకుని తినొచ్చు. ఇవాళ కొంచెం స్వీట్ కూడా చేసుకో, పాపం నీ పుట్టినరోజు కదా అని ఉదారత్వాన్ని ప్రదర్శిస్తుంటే అలాగే మిడిగుడ్లు వేసుకొని చూస్తుండిపోయింది సుందు అలియా సుందరి భర్త ఇచ్చిన ట్విస్ట్ చూసి.